మహేష్ బాబు సినిమా పరిశ్రమలో ఒక అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతూ సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు, ఎంతో మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు తన సొంత ఖర్చులతో నిర్వహించడం ఎంతో అభినందనీయమని బైపినేని కోటేశ్వరరావు అన్నారు, శనివారం టైనర్పేట ఘట్టమనేని యువసేన మహేష్ బాబు ఫ్యాన్స్ నిర్వాహకులు రెడపంగు కుమార్ ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమానికి పలువురు హాజరై కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహేష్ బాబు యాభైవ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు, ఇదే ప్రదేశంలో ఎన్నో ఏళ్ల బట్టి ఈ రోడ్లో మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అలాగే పుట్టినరోజు వేడుకలు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నాయని అన్నారు, మహేష్ బాబు మీద ఉన్న అభిమానం అలాగే వాళ్ళ నాన్న సూపర్ స్టార్ కృష్ణ తర్వాత మహేష్ బాబు అంటే వీరాభిమానులు ఎంతో మంది ఉన్నారని అన్నారు, మహేష్ బాబు సినిమా పరిశ్రమలో ఒక అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతూ సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు, ఎంతో మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు తన సొంత ఖర్చుతో ఫ్రీగా చేసి సమాజం సేవ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని అన్నారు, మహేష్ బాబుకి పెద్దలంటే గౌరవం, ఆయన వ్యక్తిగతంగా చాలా చక్కగా మాట్లాడే వ్యక్తి, ఎప్పుడు అందరినీ చిరునవ్వుతో పలకరించే వ్యక్తి అని కొనియాడారు, ఈ కార్యక్రమంలో పట్నాల అప్పన్న, సందక శివ, are David, Nammi Sai, Mallepu Suresh, E Ratnasekhar, B Dinesh, E Elisha, R Michael, Yugandhar, K Ramu, K Mariyadas, R Yakob, Mohan తదితరులు పాల్గొని మిఠాయిలు, కేకులను పంపిణీ చేశారు.
పేరు బైపినేని కోటేశ్వరరావు. ఈరోజు కేంద్రపేట అడ్డ రోడ్లో కుమార్ గారి ఆధ్వర్యంలో, మహేష్ బాబు ఫ్యాన్స్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహేష్ బాబు యాభైవ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎన్నో ఏళ్ల బట్టి ఇక్కడ కేంద్రపేట అడ్డ రోడ్లో మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అలాగే పుట్టినరోజు వేడుకలు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఆయన మీద ఉన్న అభిమానం, అలాగే వాళ్ళ నాన్నగారు సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆ తర్వాత మహేష్ బాబు గారు అంటే వీరాభిమానులు ఉన్నారు ఇక్కడ. మహేష్ బాబు గారు కూడా సినీ పరిశ్రమలో ఒక అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతూ అలాగే సమాజంలో కూడా సేవా కార్యక్రమాలు, అలాగే ఎంతో మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు తన సొంత ఖర్చులతో ఫ్రీగా చేసి సమాజ సేవ చాలా ఘనంగా చేస్తున్నాడు. ఏ రోజు కూడా మహేష్ బాబు చాలా వ్యక్తిగతంగా కానీ చాలా చక్కగా మాట్లాడే వ్యక్తి, ఎప్పుడు అందరినీ చిరునవ్వుతో పలకరించే వ్యక్తి. ఏ రోజు ఎవరిని విమర్శించకుండా తన పని తాను చేసుకుంటూ సమాజ సేవ కానీ అలాగే సినీ ఇండస్ట్రీలో కానీ వెలుగొందుతున్న రారాజు మహేష్ బాబు. అలాగే ప్రతి సంవత్సరం కూడా కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడున్న అందరూ కూడా, అలాగే మన రాజు గారు కానివ్వండి, ఎలీషా గారు కానివ్వండి, అలాగే రత్నశేఖర్ కానివ్వండి, అలాగే పట్నాల అప్పన్న, అలాగే సందర్ శివ, అలాగే మైకేల్ గారు, అలాగే గాలీబ్ గారు, అలాగే నమ్మి సాయి గారు, అలాగే ఇక్కడ అందరూ కూడా దినేష్ గారు, అలాగే అందరూ కూడా ఇక్కడ ప్రతి దావీద్ గారు, అలాగే అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ మహేష్ బాబుని గుర్తు చేసుకుంటూ అలాగే కృష్ణ గారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఘనంగా కూడా ఇక్కడ పుట్టినరోజు యాభైవ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. అలాగే దీని అనంతరం పిల్లలకి అందరికి కూడా కేకులు పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసినందుకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రియమైన సోదరులారా, నా పేరు రెడపంగు మైకేల్, నలభై ఏడో డివిజను సిపిఐ పార్టీ కార్యదర్శిని. ఇక్కడ మహేష్ బాబు పుట్టినరోజు జరుపుతున్నటువంటి సందర్భంలో రెడపంగు కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పుట్టినరోజుకి మరి అభిమానులంతా ఇక్కడ చేరారు. ఈ అభిమానులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ డయాస్ మీద నన్ను పిలిచి ఆహ్వానించి మాట్లాడమన్నాను. అయితే మహేష్ బాబు గారి తండ్రి అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి మరి మొట్టమొదటి సినిమా పరిచయం నాకు తెలిసినంత వరకు తేనె మనసులు. వారి తండ్రి గారు వారి తల్లి గారు కూడా మరి ఎంతో ప్రజాసేవలు చేసినటువంటి వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పనిచేసినటువంటి వాళ్ళు. మరి వారు చనిపోయిన తర్వాత సూపర్ స్టార్ కృష్ణ గారి సినీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పేరు మీద కమ్యూనిస్ట్ పార్టీ తరపున ఎర్ర జెండా పెట్టి సినిమాలు తీసినటువంటి చరిత్ర ఒక సూపర్ స్టార్ కృష్ణ గారికి చెందింది. ఎందుకంటే ప్రజారాజ్యం సినిమా ఇంకా కొన్ని సినిమాలు తీసినటువంటి పరిస్థితి. ఆయన చొరవనే తీసుకొని ఆయన ఆదర్శాలనే తీసుకొని ఈరోజు మహేష్ బాబు గారు ప్రజాసేవ చేస్తూ దాదాపుగా ఐదారు వేల మందికి గుండె ఆపరేషన్ కావచ్చు, వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు ఆపరేషన్ చేయిస్తూ మరి ప్రజాసేవలో ఉన్నారు. మరి అటువంటి సూపర్ స్టారు మహేష్ బాబు గారి యొక్క పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని చెప్పేసి అని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.